మన వేములవాడ వైశ్య ఈ కార్యక్రమాన్ని జిల్లా ప్రధాన కార్యదర్శి గారు రేగుల మల్లికార్జున గారు రెండు ముచ్చట్లు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
భారత్ మాతా కీ భారత్.
భారత్ మాతా కీ జై. బీజేపీ.
ఇటు చూడు అందరూ ఒకసారి. మహేష్ ఇటు చూడు. ఓకే. ఏ
వినోద్, సందీప్, చరణ్, ఆగయ్య, సంపత్ గారు, తిరుపతి గారు, కొండ లక్ష్మీరాజం గారు, రండి. రండి, ఒకరండి, ఒకరు రండి, రండి. మరి బచ్చు వంశీ ఏం సైతం అంటూ మహిళా మనులు కూడా పెద్ద ఎత్తున పార్టీలో జాయిన్ అయ్యేందుకు వస్తున్నారు. విజయ గారు,
ఇలా అయిపోయినా ఇలా అయిపోయినా
అందరం మనం ఒక గ్రూప్ ఫోటో తీద్దాం. వాళ్ళు వీళ్ళు అయిపోయినా కానీ
ఇటు చూడు. ఓకే.
కానీ కానీ రండి.
ఇటు చూడు మామ.
విజయ గారు, విజయ్ గారిని పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా ప్రతాప రామకృష్ణ గారిని, కృష్ణవేణి గారు, అమృత గారు, జయ గారు, వీణా గారు. మరి ప్రతి దాంట్లో కూడా మహిళలు దేంట్లో తగ్గేది లేదు అనేది తెలిసిందే. మరి బీజేపీ పార్టీలోకి వంశీ గారి వెంబడించవలసిందిగా ప్రతాప రామకృష్ణ గారిని కోరుకోవడం జరుగుతుంది.
చాలా మంచి కార్యక్రమాన్ని కూడా జాయిన్ చేయాలి. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పార్టీ బలోపేతానికి ఈరోజు కండువా కప్పుకున్నామంటే మనం ఒక్కొక్కరం కూడా మన భారతదేశానికి అంకితమైన విధంగా పనిచేయాలని ఒకసారి మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వంశీ గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రతాప రామకృష్ణ గారిని జవాద్ సంపత్ గారు సన్మానించడం జరుగుతుంది. రండి. సంపత్ అప్పటి నుంచి వాళ్ళిగా.
వీళ్ళందరూ మన రామన్నను సన్మానించారు.
మరి ఈరోజు పార్టీలో చేరుతున్న వంశీ పైకి రావాలని కూడా కోరుతా ఉన్నాను నేను. సంవత్సరాలు పార్టీలో పార్టీ మారలే, కష్టాలు నష్టాలు అనేక ఎదురు దెబ్బలు తిన్నా కానీ ఇదే పార్టీలో ఉన్నాం. మీరు ఒక్కసారి కూడా రాజకీయం ఎలక్షన్స్ దగ్గర ఉన్నాయి, రాజకీయ పార్టీల నాయకులు ఎలక్షన్ల ముందనే వస్తారు, ఎలక్షన్ల తర్వాత ఎవరు కనిపించని విశ్వాసం, ఆ నమ్మకం చాలామంది కోల్పోయారు. మరి ఒక్కసారి నిన్నటి పరిణామం చూసినట్టయితే ఒక్కసారి ఆలోచించాలి తల్లులు మీరు కూడా. ఇలా వాళ్ళందరికీ రక్షణ ఉండే నరేంద్ర మోడీ గారు. హిందువుల రక్షణ కోసం అనేక కులాలున్నా ఏదున్నా హిందువుల రక్షణ కోసం పనిచేసే పార్టీ ఒక్క కేవలం భారతీయ జనతా పార్టీ. మరి పంతొమ్మిది రాష్ట్రాల అధికారంలో ఒకవేళ నరేంద్ర మోడీ గారు లేకుంటే, ఉత్తరప్రదేశ్ యోగి గారు లేకుంటే ఇలా హిందువుల పరిస్థితి ఏమైతే ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మూడు వందల డెబ్బై అధికారం రద్దు చేసిన తర్వాత కాశ్మీర్లో చాలా ప్రశాంతంగా బతుకున్న పరిస్థితుల్లో నిన్న అమాయకులు ఎవరు తెలియదు వాళ్ళు. నినాక మన పదిహేను రోజుల పెళ్ళైన వాళ్ళ సంబంధం లేకుండా కూడా అరాచకతకు ఇరవై ఆరు మందిని చంపింది. కారణం ఏంది ఒక్కసారి మనం ఆలోచించాలి. మైనారిటీ బుజ్జగింపు రాజకీయాలు, ముస్లిం సంతుష్టీకరణ, మైనారిటీ ముస్లింల కోసం సంతుష్టీకరణ కోసం ఒక పక్క కాంగ్రెస్ పార్టీ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా మొత్తం రాజకీయాన్ని అతలాకుతలం చేసింది. దేశాన్ని నాశనం చేసిన పార్టీ ఏదైనా కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ. అధికారం కోసం ఏమైనా చేస్తా చేసే పార్టీ అదే. మరి మీరు చూస్తూ ఉన్నారు, నిన్న దాడి జరిగిన తర్వాత మీరందరూ కూడా గతంలో మనం చదువుకుంటే పేపర్ చదివి తెల్లారి తెలిసేది, ఈ నిమిషం జరిగింది మరో నిమిషం తెలుస్తా ఉన్నది. అక్కడ మనందరం చూస్తూ ఉన్నాం ఎవరికి ఏం వాళ్ళు ఏం నష్టం చేసారు, ఏం కష్టం చేశారు. ఏరుకుంటూ అమ్మ చూస్తే కళ్ళకుండా నీళ్ళు వస్తూ ఉంటున్నాయి. ఐడెంటిటీ కార్డు చూసి మీరు హిందువులా ఎందుకు వచ్చిండ్రు ఎందుకు వాళ్ళు చూసుకుంటూ చంపారు.
ఈ మతోన్మాదం ఏదైతే ఉన్నదో మరి ఈ దేశానికి నష్టమా కాదా ఒకసారి మనం ఆలోచించాలి. మరి మన కోసం కొట్లాడే పార్టీ మొత్తం ప్రపంచంలో ఎదురుంటే కేవలం ఒక్క బీజేపీ. నరేంద్ర మోడీ గారు లేని భారతదేశంలో ఒక్కసారి మనం ఊహించుకున్నట్టయితే పరిస్థితి అని చెప్పండి మీరు. నిజంగా కూడా కరోనా పీరియడ్లా దాదాపు ఈ దేశంలో కాక ఇలా ఒక్కొక్క కుటుంబాన్ని ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి బండి సంజయ్ గారు ఎక్కడ మేము ఫోటో పెట్టుకోలేదు, ఇంటి ముందర వేసుకోవాలి. మున్సిపాలిటీ వచ్చి మాత్రం బాజాప్తా టీఆర్ఎస్ ఫోటో పెట్టుకొని కేసీఆర్ ఫోటో వేసుకొని మీ ఇంట్లో ఎంత ఎంతమంది ఇంజక్షన్ తీసుకున్నారు, కరోనా టీకాలు వేసుకున్నారు అడిగింది. కుటుంబం మీద మనం బయట వేయించుకుంటే పదహారు వందల రూపాయలు, పదహారు వందల యాభై రూపాయలు ఒక కరోనా టీకా. ఇలా ఎంతమంది కుటుంబ సభ్యులు చేసారు నరేంద్ర మోడీ? మరి వీళ్ళు హిందువులా ముస్లింలా క్రిస్టియన్స్ అని టీకాలు ఇవ్వలేదు. మొత్తం భారత మంది ప్రజలు మొత్తం నూట నలభై మంది కోట్ల ప్రజలు ఉంటే నూట నలభై మంది కోట్లకు ఇచ్చాడు. మరి మనం కాక మొత్తం విదేశాల్లో ఉన్న మొత్తం మంది కూడా టీకాలు ఇచ్చాడు. మరి ఆ మహమ్మారికి వెళ్ళి ఏ రకంగా ఈ దేశాన్ని కాపాడాడో, ప్రపంచానికి ఏ రకంగా మనం చూస్తున్నాడో మనం చూస్తూ ఉన్నాం. మరి టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నదో కేవలం కుటుంబ రాజకీయం అమ్మ. కేవలం వాళ్ళ కుటుంబం, బిడ్డ, అల్లుడు, కొడుకు, తండ్రి తప్ప వాళ్ళకు వేరే వాళ్ళ గురించి ఆలోచన లేదు. కాంగ్రెస్ పార్టీ చరిత్ర చూసినట్టయితే కేవలం గాంధీ కుటుంబాలే. మరి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ అనేటువంటి ఒక ఛాయ అమ్ముకొని వచ్చిన వ్యక్తి, బండి సంజయ్ తీసుకుంటే ఒక సాధారణ కుటుంబంలో వచ్చిన వ్యక్తి, ఫర్ ఎగ్జాంపుల్ మమ్మల్ని తీసుకుంటే మాకు వెనక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు మాకు. మరి బీజేపీకి ఉన్న ప్రత్యేకత, రేపు జరిగే ఎన్నికలు ఏవైతే ఉంటాయో మేము ఎన్ని చెప్పినా ఏది చెప్పినా ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చేది కేవలం మీరే. ఓటు చాలా పవిత్రమైంది, ఆ ఓటుతోనే దశ దిశ మారుతుంది. మనందరం కూడా నరేంద్ర మోడీ కోటేయకుంటే, బండి సంజయ్ కోటేయకుంటే ఈ దేశ పరిస్థితి ఏంది? మనం డైరెక్ట్ ఆడ ఏ కున్నా కానీ మూడు వందల డెబ్బై అధికరణ కానీ రామాలయ నిర్మాణం కానీ జరుగునా ఒక్కసారి మనం గుండె మీద ఆలోచన చేస్తాం. రామాలయ నిర్మాణం ఇంకా వంద సంవత్సరాలు జరగకపో మూడు వందల సంవత్సరాలకి రాముడు పుట్టిన ప్లేస్లో గుడి కట్టడానికి రామాలయ నిర్మాణం కావడానికి అంత టైం తీసుకుంటే ఈ హిందువుల మనోభావాలను రాముని, కృష్ణుడిని, ఆ దేవాలయం ఏ రకంగా నాశనం చేస్తుందో ఒక్కసారి మీరు ఆలోచించమని చెప్తా ఉన్నారు. కుల మతాలకు అతీతంగా అభివృద్ధి ధ్యేయంగా నరేంద్ర మోడీ గారు పనిచేస్తూ ఉన్నారు, బండి సంజయ్ గారు పనిచేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు రీసెంట్లీ ఇప్పుడు మన నీలవనం చూసినా మీరు పేపర్ చూస్తూ ఉన్నారు, జూన్ పదిహేనుకి వెళ్ళి దేవాలయం బంద్ అవుతుందట. దేవాలయం బంద్ చేస్తే వేరే కుటుంబాలు బతుకున్నాం అనుకుంటారు కదా మనం. మన బ్రతుకులు ఏమైతే ఒకసారి ఆలోచించు. అభివృద్ధికి మనం ఎక్కడ కూడా వ్యతిరేకం కాదమ్మా. అభివృద్ధి చేసడానికే ముప్పై ఎకరాల స్థలం తీసుకున్నది గత ప్రభుత్వం. దాన్ని ముట్టుకోకుండా దేవాలయం కేవలం దేవాలయం చేసి ఇలా నేను అడుగుతా ఉన్నాను, మైనారిటీలకు సంబంధించిన ఒక్క జెండాను ముట్టుకునే, ఒక్క దర్గాను ముట్టుకునే, ఒక్క మసీదు ముట్టుకునే దమ్ము ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుల ముందు ఒకసారి చెప్పాలి. వాటి లోపల దర్గా గురించి రెండు గంటల చర్చ చేస్తే అక్కడ మాట్లాడరు. ఆడ లోపల ఉన్న కోటిలింగాలు తీసేస్తా అంటా ఉన్నారు, అమ్మవారి విగ్రహాలు తీస్తే అంటా ఉన్నారు, ఆడ ఉన్న రామాలయం తీస్తా ఉంటా ఉన్నారు, అనంతంలో అనంత పద్మనాభ స్వామి దేవాలయం తీస్తూ ఉంటారు. మనం అందరం దీనికి మద్దతు చేద్దాం ఒకసారి మనం ఆలోచించుకుందాం. దేవాలయం లేకుండా మనకు ఉనికి లేదు. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వేలాది మందిని అమ్మవారు రాయచూరు స్వామి అక్కడ చేసుకుంటాం, గొడవ పెట్టుకుంటాం, జీవిస్తూ ఉన్నాం.
జై శ్రీరామ్, భారత్ మాతాకి. ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడానికి గల కారణం మన నరేంద్ర మో- ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చే- చేపడుతున్న మంచి కార్యక్రమాలు, పథకాలు ఆకర్షిస్తున్నాయి. భారతీయ జనతా పార్టీలో ఈరోజు చేరడం జరుగుతుంది. కావున ఇక ముందు కూడా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా చేరి భారతీయ జనతా పార్టీ బలోపేతం కృషి చేయాలి.
వంశీ గారు వంశీ గారితో చేరుతున్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున భారతీయ జనతా పార్టీ స్వాగతం పలుకుతూ, మరి మా పెద్దలు గురువర్యులు నలభై సంవత్సరాలుగా ఈ భారతీయ జనతా పార్టీలో కొనసాగుతూ, మేము కూడా ముప్పై ఏళ్ళుగా వారి నాయకత్వంలో పనిచేస్తున్నామంటే వారి యొక్క నాయకత్వ గుర్తింపు ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. కాబట్టి మరి వారి నాయకత్వంలో చేరుతున్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ ఈ అవకాశం ఇచ్చిన రాత్రి శ్రీధర్ గారికి ధన్యవాదాలు. భారత్ మాతాకి.